Hi friends, welcome to my channel. This is Karthik. మీకు అందరికీ తెలిసిందే, మనం KR Telugu review అనేటువంటి YouTube channel అయితే ఓపెన్ చేసాం. దాదాపు ఇది 6 నెలలు అయితే అయింది ఓపెన్ చేసి. దాదాపు 623 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు మనకు. ప్లీజ్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి, అలాగే ఇంకొంతమందికి షేర్ చేస్తూ ఉండండి. ఇలాగే సపోర్ట్ చేయడం వల్ల నాకు చాలా బూస్టింగ్ అవుతూ ఉంటుంది. చూడండి, ప్రజెంట్ మనకు 623 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇప్పటికీ దాదాపు మనం 65 వీడియోస్ దాకా అయితే పోస్ట్ చేస్తున్నాము. అన్నీ మంచి డ్రైవింగ్ కంటెంటే అనమాట. కార్ రివ్యూస్, అలాగే బైక్ రివ్యూస్, డ్రైవింగ్ కంటెంటే. చాలా మంచి కంటెంట్ అయితే నేను అందించాను మీకు ఇప్పటి వరకు. ఇలాగే ముందు ముందు కూడా చాలా మంచి మంచి కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసుకుంటే మన ఛానల్లో 500 మందికే ఇప్పుడు మానిటైజేషన్ అయితే పెట్టారనమాట. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే యూట్యూబ్ గురించి. అలాగే 500 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. మానిటైజేషన్కి అంటే అమౌంట్ అయితే రాదు. ఈ మానిటైజేషన్కి 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 వాచ్ అవర్ ఉంటే మనకు మనీ అయితే వస్తుందన్నమాట. ప్రజెంట్ మనకు 500 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే త్వరగా బూస్టప్ కోసం వాళ్ళకి 500కే మానిటైజేషన్ ఇస్తున్నారు, కానీ అమౌంట్ అయితే పడదు. అది ఇక్కడ చూడండి, మెంబర్షిప్, సూపర్ చాటు అటువంటి ఫీచర్లతో అయితే షాపింగ్ అటువంటి ఫీచర్లతో అయితే అమౌంట్ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. అటువంటి అవకాశాన్ని అయితే ఇచ్చారు. కానీ దీనికి 3000 అవర్స్ వాచ్ టైం అయితే అవసరము. 3000 అవర్స్ వాచ్ టైం అయితే అవసరము. ప్రజెంట్ మనకు చూడండి 1706 1706 అవర్స్ అయితే వచ్చాయి. ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేయండి, అలాగే చూస్తూ ఉండండి. కంప్లీట్గా వీడియోని కంప్లీట్గా అయితే చూడండి ప్లీజ్. మానిటైజ్ అయితే చేసుకుంటాను నేను. అలాగే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి మన ఛానల్ ఇక్కడ వచ్చేసి 623 సబ్స్క్రైబర్స్, అలాగే కింద 1706 అవర్స్ అయితే ఉంది. చూడండి, 1706 గంటలు అయితే ఉంది. ఈ మొత్తం ఫుల్ అయ్యాయంటే మనకు అమౌంట్ అయితే వస్తుంది. ప్రజెంట్ నాకు ఆటో అయితే ఉంది, అలాగే ఒక ట్యాక్సీ కార్ కూడా ఉంది. వీటిని అయితే డ్రైవ్ చేస్తున్నాను. ఇది యూట్యూబ్ని నేను కొద్దిగా పార్ట్ టైంగా అయితే చేస్తున్నాను. నేను కష్టపడి చేస్తున్నాను. దానికి మీరు ఫలితంగా సబ్స్క్రైబ్ చేసి నాకు బూస్టప్ ఇచ్చారనుకోండి, నేను ఇంకాస్త ఫుల్ టైం అయితే ఎఫర్ట్ చేసి మీకు మంచి కంటెంట్ అయితే అందించగలను అనేసి అయితే చెప్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కంటెంట్ కూడా వస్తుంది ముందు ముందు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మీ అందరినీ. ప్లీజ్ అందరూ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవింగ్ చేయండి. This is Karthik and see you in the next video.